మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham 6వ భాగం. కాకా హోటల్ వెలుపల ఉన్న బెంచ్ మీద పడుకోబెట్టారా వ్యక్తులు తల పగిలి స్పృహ లేకుండా పడి ఉన్న మనిషిని. హోటల్ మనిషి అందించిన లోటా తీసుకుని అందులోని నీళ్లతో అతని ముఖం తుడుస్తుండగా పెద్ద పెద్ద అడుగులేస్తూ అక్కడికొచ్చాడు ఒక ఆజానుబాహుడు. దొరగారు, భుజంగరాయుడు జనం 10 మంది ఒంటరివాణ్ణి చేసి పెద్దయ్యని కొట్టేశారయ్యా. వద్దు వద్దని మేము అడ్డం పడినా ఆగలేదు. బిక్కముగంతో ఆయనకి చెప్పాడు లోటా పట్టుకున్న మనిషి. ఎందుకు కొట్టారా? ఏం చేశాడు పెద్దయ్యా? బెంచ్ మీది మనిషిని చూస్తూ అడిగాడు ఆ ఆజానుబాహుడు. పెద్దయ్యేమీ చేయలేదయ్యా, మన మొక్కజొన్న చేనుకు నీళ్లు పెడుతున్నాడు. భుజంగరాయుడు జనం మొక్కజొన్న పొత్తుల్ని విరవబోతుంటే వద్దని అన్నాడు. అంతే, 10 మంది కలిసి కర్రలతో కమ్ముకుని బాదేశారు. గద్గద కంఠంతో చెప్పాడా వ్యక్తి. అతని మాటలు పూర్తవుతున్న సమయంలో పరుగు పరుగున అక్కడికి వచ్చింది ఒక మధ్యవయస్కురాలు. చంపేశారు, నా దేవుణ్ణి చంపేశారు నాయనా, రవిబాబు, నా దేవుణ్ణి భుజంగరాయుడు జనం చంపేశారు అని అరుస్తూ గుండెలు బాదుకోవటం మొదలుపెట్టింది. ఆగు ఆగు రత్తాలు, నువ్వు కాస్తంత ఆగు. రవిబాబు నిన్న సాయంత్రమే పట్నం నుంచి ఇంటికొచ్చాడు. నువ్వరిచి కేకలు పెడితే అగ్గిరాముడైపోతాడు. నువ్వు కాస్తంతాగు అంటూ ఆమెను సముదాయించటానికి ప్రయత్నం చేశాడు ఒక గ్రామస్థుడు. రవిబాబును పేరు పెట్టి పిలవటం మానుకుంది ఆ మహిళ. బెంచ్ మీద పడుకోబెట్టబడిన పెద్దయ్యను కౌగిలించుకుని ఏడవటం మాత్రం మానుకోలేదు. భుజంగరాయుడు జనం చేసే ఆగడాలు రోజురోజుకి చాలా ఎక్కువైపోతున్నాయి దొరగారు. మొన్నటికి మొన్న మన చెరుకు తోట మీదికి పశువుల్ని తోలి 4 ఎకరాల పంటను నాశనం చేసేశారు. మీరు తగాదాలు వద్దని అంటారని, తన్నులాటలు అనవసరమని అంటారని వాళ్ల ధైర్యం. మీ మంచితనాన్ని వాళ్లు పిరికితనం కింద జమకడుతున్నారు. మీరేదో ఒకటి చేయకపోతే లాభం లేదు. దొరగారి పక్కన నిలబడి చిన్న కంఠంతో చెప్పాడు ఆయన అక్కడికి వచ్చిన దగ్గర నుంచి మాట్లాడుతున్న గ్రామస్థుడు. మన ఆచార్యగారిని పిలిపించండి. ముందు పెద్దాయన దెబ్బలకి కట్లు కట్టించాలి. చాలా ప్రశాంతంగా అన్నాడు దొరగారు. ఆయన ఆ మాటలు అంటుండగానే చంకలో ఒక మందుల పెట్టెను పట్టుకుని పరుగులాంటి నడకతో అక్కడికొచ్చాడు ఆ గ్రామంలో అందరికీ వైద్యం చేసే ఆచారి. దెబ్బలు చాలా గట్టిగా తగిలినట్లున్నాయి దొరగారు. కట్లు చాలా ఎక్కువగా కట్టాలి. మొన్న పట్నం నుంచి తెప్పించిన బ్యాండేజ్ క్లాత్ మన భవనంలోనే ఉండిపోయింది. ఎవరినైనా పంపి తెప్పించండి. బెంచ్ మీది పెద్దయ్య నాడిని పట్టుకుని పరిశీలిస్తూ చెప్పాడు.
వెళ్ళు, త్వరగా వెళ్ళి తీసుకురా, పక్కనే ఉన్న గ్రామస్థుడి వైపు చూస్తూ చెప్పాడు దొరగారు. మరుక్షణమే నిశ్శబ్దంగా నిలబడి ఆ సంభాషణల్ని ఆలకిస్తున్న గోపాలం పక్కనుంచి వేగంగా పరిగెత్తాడు ఆ గ్రామస్థుడు. బాబూ రవిబాబు, బారెడు పొద్దెక్కింది, నిద్రలేచి కాఫీ తాగండి. విశాలమైన భవంతిలో ఒక గది ముందు నిలబడి చిన్న కంఠంతో పిలిచింది ఒక పనిమనిషి. నాన్నగారు తాగారా? పెద్దగా ఆవలించి ఒళ్ళు విరుచుకుంటూ అడిగాడు గదిలో బెడ్ మీద ఉన్న రవిబాబు. నాన్నగారు పొద్దు పొడవకముందే నిద్రలేచి స్నానం చేసి పూజ చేసుకుని టిఫిన్ చేసి 3 సార్లు కాఫీ తాగారు. మీరేమో ఇంతవరకు ముఖమైనా కడగలేదు అంటూ గదిలోకి ఎంటరైంది పనిమనిషి. ఆమె తెచ్చిన కప్ను అందుకుంటూ, నాన్నగారు హాల్లోనే ఉన్నారా అని అడిగాడు రవిబాబు. లేరు బాబు, ఊళ్ళోకి పోయారు, చలమయ్య హోటల్ దగ్గర ఉన్నారు చెప్పింది పనిమనిషి. పెదవుల దగ్గర పెట్టుకోబోతున్న కప్పును చటుక్కున కిందికి దించి కనులు చిట్లిస్తూ ఆమె వంక చూశాడతను. తొందరగా తాగి కప్పిచ్చేయండి బాబు, నాకు అవతల బోలెడు పనులున్నాయి. దొరగారు తిరిగొచ్చే లోపల పూర్తి కాకపోతే తిట్టిపోస్తారు. అతని ముఖంలోకి చూడకుండా తల పక్కకు తిప్పుకుని చెప్పిందామె. నాన్నగారు ఎప్పుడూ చలమయ్య హోటల్ దగ్గరికి పోరు, ఇప్పుడు అక్కడికెందుకు పోయారు? కప్పును అలాగే పట్టుకుని నిశితంగా చూస్తూ ఆమెను అడిగాడు రవిబాబు. పనిమనిషి ముఖంలో రకరకాల భావాలు ప్రత్యక్షమయ్యాయి. నాన్నగారు చలమయ్య హోటల్ దగ్గరికి ఎందుకు పోయారని అడుగుతుంటే అలా నోరు వెళ్లబెట్టి చూస్తావేమిటి? సమాధానం చెప్పు అంటూ కప్పును పెదవులకు ఆనించుకున్నాడు రవిబాబు. ఎందుకు పోయారో నాకెలా తెలుస్తుంది చిన్నబాబు? ఎందుకు పోతున్నారని నేను అడుగుతానా? అసలు అలా అడగచ్చా? మీరు ముందు కాఫీ తాగి కప్పిచ్చేయండి. అంట్లు ఇంకా తోమలేదు, వంట చెయ్యాలి. ఆలస్యమైతే పెద్దయ్య గారు ఆకలి కాగలేరు, అరిచి కేకలు పెట్టేస్తారు అన్నది ఆ పని మనిషి. నువ్వు చేయాల్సిన పనులన్నీ వరసబెట్టి చెప్పేస్తున్నావు, నేను అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పవు, అంతేకదూ? సగం తాగి కప్పును కిందికి దించుతూ అన్నాడు రవిబాబు. ఆ మాటలకు సమాధానం చెప్పేందుకు పనిమనిషి రెడీ అవ్వకముందే ముఖద్వారం దగ్గర ప్రత్యక్షమయ్యాడు ఒక గ్రామస్థుడు. చిలకమ్మా, ఓయ్ చిలకమ్మా, ఎక్కడున్నావు? ద్వారం దగ్గరే నిలబడి పెద్ద కంఠంతో అరిచాడు. చెవి కోసిన మైకలా ఎందుకలా అరుస్తావు? ఇక్కడెవరికీ చెవుడులేదు. ఏం కావాలి నీకు? రవిబాబు గదిలో నుంచి వస్తూ కోపంగా అడిగింది పనిమనిషి. ఓసిని, వంటింట్లో పనిపాటలు చేసుకునేదానికి ఎంత పొగరు బలిసిపోయిందే. నీ కళ్ళకు నేనెలా కనిపిస్తున్నాను? ముష్టి కోసం వచ్చిన మొద్దుముఖంలా కనిపిస్తున్నానా? ఉన్నట్లుండి తను కూడా కోపం తెచ్చుకుంటూ ఆవేశంగా అడిగాడు ఆ గ్రామస్థుడు. అనవసరమైన మాటలొద్దు, అవతల నాకు బోలెడు పనులున్నాయి, సంగతేమిటో తొందరగా చెప్పు.
అతని కోపాన్ని చూసి బెదరక నిబ్బరంగా అన్నదామె. దొరగారు మొన్న పట్నం నుంచి తెచ్చిన బ్యాండేజ్ క్లాత్ కావాలి, తొందరగా ఇవ్వు అన్నాడతను. నెమ్మది నెమ్మదిగా మాట్లాడు, చిన్నబాబు మెలకువగానే ఉన్నాడు, నోటిని జాగ్రత్తగా చూసుకో. చటుక్కున గొంతును తగ్గించి అతన్ని కమాండ్ చేసింది పనిమనిషి. పరుగులాంటి నడకతో పక్క గదిలోకి పోతుండగా తన గదిలో నుంచి బయటకొచ్చాడు రవిబాబు. బ్యాండేజ్ క్లాత్ ఎవరికోసం అని గ్రామస్థుణ్ణి అడిగాడు. అది దెబ్బలకి కట్టుకట్టడానికి చిన్నబాబు, ఆచారిగారు అడిగారు. పెద్దయ్య గారు వెంటనే తీసుకురమ్మన్నారు. ఒక్కసారిగా అదిరిపడినట్లు ఒక అడుగు వెనక్కి వేస్తూ గబగబా చెప్పాడు ఆ గ్రామస్థుడు. బ్యాండేజ్ క్లాత్ కట్లు కట్టడానికి ఉపయోగపడుతుంది, ముఖం తుడుచుకోవటానికి కాదని నాకు కూడా తెలుసు. కట్లు ఎవరికి కడుతున్నారు? హోటల్ చలమయ్యకి ఏమైనా దెబ్బలు తగిలాయా? అది చలమయ్యకి కాదు చిన్నబాబు అంటూ అతనితో మాటల్ని ఆపాడు ఆ గ్రామస్థుడు. తొందరగా తీసుకురా చిలకమ్మా, అక్కడందరూ నాకోసం ఎదురు చూస్తూ ఉంటారు అని పక్క గదిలోకి పోయిన పనిమనిషిని ఉద్దేశించి పెద్దగా అన్నాడు. పెద్ద అట్టపెట్టెలో నీటుగా ప్యాక్ చేసి ఉన్న బ్యాండేజీ క్లాత్ను తీసుకువచ్చి అతనికి అందించబోయిన పనిమనిషిని వెంటనే అడ్డుకున్నాడు రవిబాబు. ఎవరికి తగిలాయి దెబ్బలు? కన్నులు చిట్లించి చూస్తూ అడిగాడు. అది మన పెద్దయ్యకి మొక్కజొన్న చేనుకు నీళ్లు పెట్టడానికి పోయినప్పుడు మాటల కోసం తడుముకుంటూ మొదలు పెట్టాడు ఆ గ్రామస్థుడు. పూర్తిగా చెప్పమని అతన్ని బలవంతం చెయ్యలేదు రవిబాబు. పెద్దయ్య అనే మాట చెవులపడిన మరుక్షణం తన చేతుల్లో ఉన్న కాఫీ కప్పును అవతలికి విసిరేశాడు రవిబాబు. నలిగి ఉన్న నైట్ డ్రెస్ని మార్చుకోను కూడా మార్చుకోకుండా ఎవరో వెనకబడి తరుముతున్నట్లు ముఖద్వారాన్ని దాటి వీధిలోకి పరుగు తీశాడు. అయ్యయ్యో చిన్నబాబు, ఆగండి, ఒక్కసారి ఆగండి! ఆందోళన నిండిన కంఠంతో అరుస్తూ పనిమనిషి దగ్గర బ్యాండేజ్ క్లాత్ని తీసుకుని అతని వెనుక తను కూడా పరిగెత్తటం మొదలెట్టాడు గ్రామస్థుడు. ఆగలేదు రవిబాబు. అతని అరుపుల్ని అసలేమాత్రం లక్ష్యపెట్టలేదు. మూడే మూడు నిమిషాల్లో మెయిన్ రోడ్ను చేరుకుని మరో 2 నిమిషాల తరువాత చలమయ్య హోటల్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వచ్చిందా బ్యాండేజ్ క్లాత్ వచ్చిందా? వంచిన తల ఎత్తకుండా పెద్దయ్య ఒంటిమీది గాయాల్ని శుభ్రం చేస్తూ అడుగుతున్నాడు ఆచారి. ఆ ధ్యాసలో పడి సుడిగాలి మాదిరి వచ్చిపడిన రవిబాబును చూడలేదు. పమిట చెంగును నోటికి అడ్డం పెట్టుకుని తనలో తను కుమిలిపోతున్న రత్తాలు చూసింది. చిన్నయ్య చంపేశారయ్యా, నా దేవున్నాళ్ళు చావగొట్టేశారయ్యా అంటూ ఒక్కసారిగా బావురుమందామె.
చిన్నబాబు, మీరు అనవసరంగా ఆవేశపడకండి. పట్టపగలు జరిగిన వ్యవహారం. 10 మందికి చెప్పి పంచాయతీ పెట్టిద్దాం. తొందరపడి మనం ఏదైనా చేస్తే ఆ భుజంగరాయుడికి లోకువైపోతాం. మీరు కొంచెం నిదానించాలి. పెద్దయ్య వంక చూస్తూ బొమ్మలా నిలబడిన రవిబాబు చేయి పట్టుకుంటూ అన్నాడు అక్కడ గుంపులో నిలబడి ఉన్న వారిలో ఒకతను. అరే వెంకటేశు! పెద్దయ్య మీది నుంచి తన దృష్టి మరల్చకుండా తమ పాలేరుని పిలిచాడు రవిబాబు. ఇక్కడే ఉన్నాను చిన్నబాబు అంటూ ముందుకు వచ్చాడు పెద్దయ్యని మోసుకు వచ్చిన వారిలో ఓ వ్యక్తి. ఎవరు ఎవరు చేశారీ పని? భుజంగరాయుడి పెద్ద పాలేరు సోమయ్య, వాడి బామ్మర్ది, వాడి తమ్ముడు అంటూ మరికొంతమంది ఆనవాళ్లను తడుముకోకుండా చెప్పాడు వెంకటేశు. ఇప్పుడెక్కడున్నారు వాళ్ళు? అక్కడే గరపచేను పెద్దమడి దగ్గరే ఉన్నారు. దెబ్బలు తగిలిన పెద్దాయన మేం మోసుకు వస్తుంటే మీసాలు మేలేసి పకపక నవ్వుకుంటున్నారు. చటుక్కున చేయి జాచి అతని దగ్గరున్న బాణాకర్రని తను తీసుకున్నాడు రవిబాబు. వద్దు చిన్నబాబు, వద్దు, అటుకేసి వెళ్ళొద్దు, ఆగండి అని అక్కడున్న వాళ్లు గావుకేకలు మొదలుపెట్టినా వినిపించుకోకుండా అతివేగంగా పులిమేరల వైపు పరిగెత్తాడు. నీకు బుద్ధి లేదు. నేను చెప్పిందేమిటి, నువ్వు చేసిందేమిటి? ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? మిట్ట మధ్యాహ్నం అవుతుండగా కాళ్ళీడ్చుకుంటూ వచ్చిన గోపాలాన్ని చూసి కోపంగా అన్నాడు గురువుగారు. తను తీసుకువచ్చిన వంట సరంజామాని అసహనంగా చూస్తున్న వెంకటమ్మ చేతికందించి వినయంగా చేతులు కట్టుకు నిలబడ్డాడు గోపాలం. తను చలమయ్య హోటల్ దగ్గరికి పోయిన క్షణం దగ్గర్నుంచి మొదలుపెట్టి వెనక్కి వచ్చేటంతవరకు తను అబ్జర్వ్ చేసిన అంశాలను ఆయనకి తెలియజేశాడు. వద్దు వద్దంటున్న కొద్దీ పొలాల్లోకి పరిగెత్తి ఆ భుజంగరాయుడి పాలేర్లందర్నీ చావగొట్టి వచ్చాడు దొరగారి కొడుకు రవిబాబు. నలుగురికి చేతులు విరిగిపోయాయట, నలుగురి తలలు పగిలిపోయాయట. ఊరు ఊరంతా అట్టుడికినట్టు ఉడికిపోతోంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావటం లేదు అంటూ మాటల్ని ముగించాడు గోపాలం. ఎవరి గోలలో వాళ్ళున్నారన్నమాట. నీ గురించెవరూ అడగలేదా? సాలోచనగా చూస్తూ అన్నాడు. హోటల్ చలమయ్య అడిగాడు. ఇక్కడి చిట్టడివిలో మూలికల్ని సేకరించటానికి వచ్చామని చెప్పాను. అప్పుడతనేమన్నాడు? తలూపి ఊరుకున్నాడా? ఊరుకోలేదు. అడవిలో ఒక పాడుబడిన మేడ ఉందట. అందులో ఆడదెయ్యం ఒకటి తిరుగుతూ ఉంటుందట. దాని దగ్గరికి మాత్రం పోవద్దని అన్నాడు. గతంలో చాలామంది ఆ దెయ్యం మూలకంగా మతులు చెడినంత పనై మంచాలు పట్టారట అని చెప్పాడు గోపాలం. ఆ మాటలకు తల ఊపాడు గురువుగారు. ఎటువంటి కామెంటు చెయ్యలేదు. వెంకటమ్మకి సహాయం చేయి, వంట త్వరగా పూర్తి చేయండి అని మాత్రం చెప్పి తన ఆలోచనల్లో తను మునిగిపోయాడు.
గోపాలం తీసుకొచ్చిన సరంజామాలో నుంచి బియ్యపు పొట్లాన్ని బయటికి తీసి గోని సంచిలో మూటకట్టి తెచ్చుకున్న పెద్ద సత్తుగిన్నెలో పోస్తోంది వెంకటమ్మ. పొయ్యి ఏర్పాటు చూడు, నాలుగెండు కొమ్మల్ని ఏరుకురా అని అతనికి చెప్పింది. పట్టెడు పట్టెడు లావున్న 3 కొండరాళ్లను ఏరుకొచ్చి మర్రి చెట్టు వెనుక భాగంలో పొయ్యి మాదిరిగా ఏర్పాటు చేశాడు గోపాలం. పక్కనే ఉన్న పొదల్లోకి పోయి ఆమె అడిగిన ఎండుకొమ్మల్ని విరుచుకువచ్చాడు. 42 నిమిషాల్లో వంట పూర్తి చేసింది వెంకటమ్మ. తెల్లగా తోమిన సత్తుపళ్ళెంలో ముందు గురువుగారికి వడ్డించింది. ఆయన ఆరగించి మర్రి చెట్టు మొదట్లోకి చేరుకున్న తరువాత తనకు గోపాలానికి మరో 2 పళ్ళాల్లో మిగిలిన పదార్థాలన్నింటినీ సర్దింది. చలమయ్య హోటల్ దగ్గరికి వచ్చిన దొరగారిని గురించి, ఆయన కొడుకు రవిబాబుని గురించి ఆమెకు చెబుతూ ఆమెతో పాటు అన్నం తిన్నాడు గోపాలం. ఒక్కగానొక్క కొడుకట. భూమ్మీద పడగానే తల్లిని పోగొట్టుకున్నాడట. ఇప్పుడు దెబ్బలు తగిలిన పెద్దయ్య భార్య రత్తాలు అతన్ని పెంచి పెద్ద చేసిందట. ఆ ప్రేమతోనే అతను భుజంగరాయుడు జనాన్ని చావ చెతగ్గొట్టి వచ్చాడట. అంతకుముందు గురువుగారికి చెప్పిన మాటల్ని వెంకటమ్మకు చెప్పాడు. డబ్బులు దండిగా ఉన్నవాళ్లు ఏం చేసినా చెల్లుబాటైపోతుంది. ఇంతకీ దొరగారి కొడుకు ఏం చేస్తూ ఉంటాడు? 3 పూట్లా తినటం, ఎదుటివాళ్ల తలలు పగలగొట్టటమా? వేరే పనేం లేదా? అడిగింది వెంకటమ్మ. చచ్చా, అటువంటిదేదీ లేదు. మనం ఖాళీ చేసి వచ్చిన సిటీలో ఏదో కాలేజీలో చదువుకుంటున్నాడట. నిన్ననే ఇంటికి వచ్చాడట చెప్పాడు గోపాలం. సరేలే, ఎవరు ఎట్టాబోయినా మనకు అనవసరం. ముందు మనం వచ్చిన పని పూర్తయిపోవాలి, అదే మనకి ముఖ్యం అంటూ భోజనం ముగించి తను తిన్న పళ్ళెం తీసుకుని అక్కడికి 25 గజాల దూరంలో ఉన్న చిన్న నీటిగుంట దగ్గరికి బయలుదేరింది వెంకటమ్మ. గురువుగారు ఉపయోగించిన సత్తుపళ్ళాన్ని, తను అన్నం తిన్న ఇంకో పళ్ళాన్ని, వంట చేసిన పాత్రల్ని అన్నింటినీ తీసుకుని ఆమె వెనకే అడుగులు వేశాడు గోపాలం. మురికిగా ఉన్న నీళ్లు అతనికి అసహ్యాన్ని కలిగించాయి. గురువుగారికి చెప్పి ఊళ్ళోకి వెళ్ళిపోదాం, ఈ నీళ్లు తాగితే వాంతులు మొదలవుతాయి అని వెంకటమ్మకి చెప్పి వెనక్కి వచ్చాడు. ఇక్కడి నీళ్లను చూస్తే నీకు అసహ్యం కలుగుతోందా? నోరు తెరిచి అతను ఒక్క మాట కూడా మాట్లాడకముందే కల్పించుకుని అడిగాడు గురువుగారు. అవునన్నట్లు తల ఊపాడు గోపాలం.